హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ముఖ్యంగా ఇప్పుడు నాగులుప్పలపాడు సెంటర్లో ఉన్నాము. నాగులుప్పలపాడు సెంటర్కి సంబంధించి కరెక్ట్గా ఒక నెలలో వినాయక చవితి రాబోతుంది కాబట్టి వినాయకుడు విగ్రహాలు తయారు చేసే విధానము ఇక్కడ కానారాం గారికి కార్ఖానా ఉంది. వినాయకుడు బొమ్మలన్నీ తయారు చేస్తుంటారు. అట్లాగే చాలా రకాల బొమ్మలు కూడా తయారు చేస్తుంటారు. వాళ్ళ విధానం ఎట్లా ఉందనేది ఇక్కడ వాళ్ళ మాటల్లో తెలుసుకుందాము. కరెక్ట్గా ఈ అడ్రస్ వచ్చేసి నాగులుప్పలపాడు బస్ స్టాండ్ నుంచి ఒంగోలు వైపు వెళ్ళేటప్పుడు నాగులుప్పలపాడు బస్ స్టాండ్ నుంచి ఒక 200 మీటర్ల దూరం ఉంటుంది అంతేను. మనకి ఎదురుగా బోర్డులు అయితే కనిపిస్తుంది కదా రోడ్డు మీద, అది నాగులుప్పలపాడు బస్ స్టాండ్. అక్కడ నుంచి సుమారు ఒక 200 మీటర్లేను, జస్ట్ ఒక 200 మీటర్లు వచ్చేస్తే ఇక్కడ ఇంకో బస్ స్టాండ్ సెంటర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా. ఈ బస్ స్టాండ్కి ఎదురుగానే గణేష్ విగ్రహాలు తయారు చేసే మండి అయితే ఉంటుంది. వీరు సుమారు ఇక్కడ మా వీడియోలో కనిపిస్తున్నారు కదా, ఈయన కానారాం గారు. ఇక్కడ సుమారు నాగులుప్పలపాడు సెంటర్లో 4 సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ విగ్రహాలు తయారు చేసుకుంటున్నారు. ప్రతి వినాయక చవితికి కూడా అందమైన బొమ్మలు చిన్న సైజు నుంచి పెద్ద సైజు దాకా వీళ్ళ దగ్గర ఏమేమి ఉంటాయి అనేది లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ రాధాకృష్ణుల బొమ్మలు కూడా కనిపిస్తున్నాయి కదా, ఇలాంటి చిన్న చిన్న బొమ్మలు కూడా తయారు చేస్తుంటారు. రాధాకృష్ణుడిది, అచ్చంగా కృష్ణుడిది, గౌతమ్ బుద్ధుడిది, ఇట్లా రకరకాల బొమ్మలు అయితే ఇక్కడ చిన్న బొమ్మలు బయట రోడ్డు మీద అయితే పెట్టారు, వచ్చే పోయే జనాలకు అర్థం కావడం కోసం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి లోపల విధానం ఎట్లా ఉంది, ఇప్పటి వరకు వాళ్ళు ఏమేమి తయారు చేశారో చూద్దాం. లోపల వినాయక విగ్రహాలు తయారు చేసే మండి లోపలికైతే వచ్చాము. ముందైతే నేను రోడ్డుపై నుంచి అడ్రస్ కోసం ఆ రోడ్డుపై నుంచి అయితే చూపించాను. ఇక్కడ వినాయక విగ్రహాలు ఇక్కడ కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, అడుగు సైజు నుంచి 10 అడుగుల సైజు వరకు అయితే ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. అలాగే బయట బొమ్మలు కూడా కొన్ని చూపించాను కదా, కృష్ణుడి బొమ్మలు. ఇలాగే అక్కడ కూడా ఈ బొమ్మలకు సంబంధించి కూడా ఒక అడుగు కాడి నుంచి 2.5-3 అడుగుల వరకు అయితే ఈ అచ్చులు అయితే తయారు చేస్తున్నారు. గౌతమ బుద్ధుడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, రాధాకృష్ణుడు కావచ్చు, ఇట్లా రకరకాలుగా. ముఖ్యంగా ఇప్పుడు వినాయక చవితి రాబోతుంది కాబట్టి వినాయక చవితి సందర్భంగా తయారు చేసే బొమ్మల గురించి అయితే తెలుసుకుందాము. ఇక్కడ ఈ తయారీ కేంద్రానికి సంబంధించి ఓనర్ గారు అయితే కానారాం గారు, వారి మాటల్లో కూడా కొంత తెలుసుకుందాము. నమస్తే అండి కానారాం గారు, మీరు ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు నాగులుప్పలపాడు సెంటర్లో? మీరు చేసే పని విధానం ఎట్లా ఉంది, మీకు ఎట్లా ఉంటుంది చెప్పండి.
4 సంవత్సరాలు.
4 సంవత్సరాల నుంచి ఇక్కడ పని చేసుకుంటున్నారు. ప్రతి సంవత్సరం పర్లేదా, మీకు గిట్టుబాటు అవుతుందా?
ఎప్పుడెప్పుడు లాస్ అవుతుంది, ఎప్పుడెప్పుడు ఏదైనా కడుపు అంతే.
కొన్ని సమయాల్లో లాస్ వచ్చినా కొన్ని సమయాల్లో లాభం వచ్చినా అట్లా పని చేసుకుంటూ ఉంటున్నారు. దాదాపు ఇప్పుడు మీరు 365 రోజులు ఇక్కడే ఉంటున్నారా? ఎట్లా మీ పని విధానం ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు పని ఉంటే ఆడ ఉంటాం, లేకపోతే రాస్తాం. ఇప్పుడు ఒక నెల కోసం తిరుగుతాం.
ఇప్పుడు రాజస్థాన్ వెళ్ళినా ఒక నెల 2 నెలలు ఉండి మళ్ళీ తిరిగి వస్తారు. అంటే ఇప్పుడు వినాయక చవితి కరెక్ట్గా ఒక నెలలో ఉంది. ఇప్పుడు ఆగస్టు లాస్ట్లో వినాయక చవితి వస్తుంది కదా. ఇప్పుడు మీరు సుమారుగా మీ పని విధానం ఎప్పటి నుంచి మొదలు పెడుతున్నారు?
ఇదైతే హోలీ తర్వాత.
హోలీ తర్వాత పని చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. ముడి సరుకు కావచ్చు, ఇంకా ఇదంతా మీరు ఎక్కడి నుంచి తెప్పించుకుంటారు?
ఇదైతే మనము హైదరాబాద్ కలరు, మనం పెరుగురాల పౌడరు,
పిడుగురాళ్ళ పౌడరు,
మరి తర్వాత కొబ్బరి పేస్ట్, ఇటు వేరే వేరే ఊర్లో ఒంగోలు ఇట్లా.
అవునవును, కొబ్బరి పీచు లాంటివి. ఇక్కడ బయట చూసిన కృష్ణుడి బొమ్మ ఉంది కదా, ఈ విధంగా అయితే పెయింటింగ్ అయితే తయారు చేశారు. ఈ పక్కన కృష్ణుడి బొమ్మ ఉంది కదా, ఇదైతే ఇంకా కలర్ చేయాల్సి ఉంది. ఇది ముడిగా తయారు చేసి పెట్టుకున్నారు. ఈ విధంగా పెయింటింగ్ చేసుకోవటం ఒక కళ. అలాగే దీనికి సంబంధించి అచ్చులతోటి తయారు చేయటము. ఇవి చిన్న బొమ్మలు, ఇది జస్ట్ ఇదంతా 1.5-2 అడుగుల బొమ్మలు ఉంటాయి. అలాగే వినాయకుడి బొమ్మలు కూడా వీళ్ళు తయారు చేసే విధానం ఎలాగుందని చూద్దాము. ఇక్కడ నల్ల రంగులో కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా అవి తయారు చేసే అచ్చులు అనమాట బొమ్మలకు సంబంధించి. ఆ వినాయకుడు బొమ్మలలాగానే ఇప్పుడు ఇవి కూడా ఎట్లా ఉన్నాయి అచ్చులు, వినాయకుడి బొమ్మలు కూడా అచ్చులు ఇలాగే ఉంటాయంట. సేమ్ ఏంటంటే ఇక్కడ అమ్మవారిది కావచ్చు, కృష్ణుడి రూపం కావచ్చు, ఏనుగు రూపం కావచ్చు, ఇలా ఇవన్నీ కూడా అచ్చుల రూపాలు. ప్రస్తుతానికి ఈ చిన్న చిన్న అచ్చులు మాత్రమే వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి ఇక్కడ నాగులుప్పలపాడు సెంటర్లో వీళ్ళు పనిచేసే దగ్గర. వినాయకుడు బొమ్మలు తయారు చేసే సంబంధించి, వినాయకుడు బొమ్మలకు సంబంధించి ప్రతి సైజు కూడా అడుగు కావచ్చు, అడుగు కంటే ఎక్కువ సైజులు కావచ్చు, ఇవన్నీ కూడా వీరు అచ్చులు బయట నుంచి తీసుకొచ్చుకుంటారు. ఇవన్నీ కూడా అడుగున్నర ఎత్తున్న బొమ్మలు. దీని పక్కన అయితే 2 అడుగుల బొమ్మలు కూడా ఉన్నాయి. ఇలా సైజును బట్టి రేట్ అయితే ఉంటుంది. వారు చెప్పే విధానంలో దాదాపు వర్కర్స్ అయితే రాఖీ పౌర్ణమి, ఇంకా రాఖీ పౌర్ణమి అయితే ఆగస్టు 9వ తారీఖు అయితే రాబోతుంది. ఈ రాఖీ పౌర్ణమికి దాదాపు పెయింటింగ్ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. కొన్ని పెయింట్ చేసినవి ఉన్నాయి, కొన్ని ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. ఈ ప్రకారం ఇప్పుడు సుమారు ఈరోజు నేను వీడియో షూట్ చేస్తుంది 25వ తారీఖు, 25వ తారీఖు జూలై. ఆగస్టు 27వ తారీఖు అయితే వినాయక చవితి రాబోతుంది. సుమారు ఒక నెల ఉందనుకోవచ్చు. నెల రోజుల ముందు ఇక్కడ విగ్రహాలు ఎలా తయారు చేశారు ఏంటనేది కొంత వీడియో రూపంలో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ ఒక అడుగు ఎత్తు విగ్రహాల నుంచి కూడా 10 అడుగుల వరకు అయితే ఉంటాయి.
10 అడుగులు.
ఈ 10 అడుగులలో కూడా చాలా రకాలైతే ఉంటాయి. వీటిల్లో ముఖ్యంగా నెమలి వాహనం ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది నెమలి వాహనం మీద వినాయకుడు కూర్చున్నట్టుగా, అలాగే ఎలుక వాహనం, ఆయన ప్రధానమైనది ఎలుక వాహనం కాబట్టి అలాగే నంది మీద కూర్చున్నట్టుగా, అట్లా రకరకాల ఆకారాలు అయితే ఉంటాయి. లోపలికి వెళ్ళి ఇంకా ఏమేమి ఆకారాలు ఉన్నాయని చూద్దాము. ఇప్పుడు ఇది సుమారు ఎన్ని అడుగుల విగ్రహం కన్నయ్య?
ఇది ఉంటుంది 3 అడుగులు దగ్గర.
3 అడుగుల విగ్రహం సుమారు. ఇప్పుడు ఈయన దేని మీద కూర్చున్నట్టుగా ఉంది ఆకారం?
సింహాసనం.
సింహాసనం.
సింహ
మామూలుగా సింహాసనం ఏదైతే ఉందో సింహాసనం పీట మీద కూర్చున్నట్టుగా ఆకారం అయితే తయారు చేశారు.
పీఠం.
ఇప్పుడు దీంట్లో మెటీరియల్ మీరు ఏమేమి వాడుంటారు?
ఈ ప్లాస్టర్ ప్యారిస్, మట్టి,
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిసు, మట్టి, ఇంకా కొబ్బరి పీచు,
కొబ్బరి పీసు, ప్లాస్టర్ ప్యారిస్ మట్టి ఆ మూడు
ఇవి వీటికి సంబంధించిన సైజులు అయితే తెచ్చుకొని ఈ బొమ్మల అచ్చులు ఏవైతే ఉంటాయో అచ్చులకు సంబంధించి అచ్చుల్లో ఈ విధంగా బొమ్మలు అయితే రెడీ చేస్తారు.
నచ్చున్నాయి.
ముడి బొమ్మల్ని, ముడి బొమ్మ చూసుకోవాలంటే వెనక వైపు ఈ విధంగా చూసుకోవచ్చు. ఇది పెద్ద విగ్రహము. ఈ పెద్ద విగ్రహం వెనక కొంత కొబ్బరి పీచు కూడా కొంచెం లైట్గా కనిపిస్తుంది. దీనిపైన అయితే లైట్గా పెయింట్ చేశారు. ముందు వైపు అసలు డిజైన్ ఎంత ఉంటుంది, బ్యాక్ సైడ్ మాత్రం నార్మల్గానే ఉంటుంది. ఎవరికైనా కూడా ఏ విగ్రహానికైనా ఎంత పెద్ద విగ్రహం అయినా బ్యాక్ సైడ్ పెయింట్ అయితే చేయరు, జస్ట్ వైట్ పెయింట్ వేసి వదిలేస్తుంటారు. అదంతా కూడా ఒక గోడలాగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ముందు వైపు అయితే బాగా నీట్గా మనకు ఏ కలర్ కావాలో ఆ కలర్లో మనం చెప్పేదాన్ని బట్టి కూడా ముందుగా ఒక 20 రోజులు, ఒక 15 రోజులు ముందు అయితే మనం డిజైన్ చెప్తే ఆ డిజైన్ ప్రకారం కూడా కలర్స్ అయితే వేసిస్తుంటారు. ఇక్కడ ఈ విగ్రహం చూసుకుంటే ఎలుక వాహనం, వినాయకుడికి ప్రధానంగా ఎలుక వాహనం కాబట్టి ఎలుక వాహనం మీద వినాయకుడు కూర్చున్నట్టుగా ఈ బొమ్మ అయితే రెడీ చేశారు. ఇంకా కొంత పెయింటింగ్ అయితే ఇంకా చేయాల్సి ఉంది, కలర్స్ అయితే. ఇప్పుడు ఇది మామూలుగా ఇది ఏ పెయింట్ అంటారు దీన్ని?
దీన్ని yellow body, yellow body,
Yellow body. అంటే ఇది Yellow కలర్లోనే, అంటే కొంచెం లైట్ ఎల్లోగా కనిపిస్తుంది.
yellow colour.
వీటిల్లో కూడా రకాలు ఉన్నాయి. వీటిలో దాదాపు వీళ్ళు ఎన్ని రంగులు వాడతారనేది కూడా వీళ్ళ మాటల్లో తెలుసుకుందాము. కానీ మీరు చెప్పండి, ఇప్పుడు దాదాపు ఎన్ని రకాలు ఇప్పుడు రెడీగా ఉన్నాయి? ఇప్పుడు దాదాపు ఎన్ని రకాలు అయితే ఉన్నాయి రంగులు?
ఎన్ని రకాలంటే ఇంకా పెయింటింగ్ రావాలి. ఈ ఓన్లీ బాడీ వర్కే పెయింటింగ్.
బాడీ వరకు ఇప్పుడు ప్రస్తుతం కనిపించే వరకు ఇప్పుడు ఎన్ని ఎన్ని రంగులు ఉన్నాయని కొంచెం చెప్పండి. ఈ పక్కన రంగు ఏమంటారు?
దీన్ని
ఇది
orange body,
orange body. ఇప్పుడు బాడీల వరకు అయితే రంగులు రెడీ చేశారు అన్నిటికి కూడా. మిగతా మెరుగులు అయితే ఇంకా దిద్దాల్సింది ఉంది, చిన్న విగ్రహం కానించి పెద్ద విగ్రహం వరకు కూడా. అట్లా ముందుకెళ్దాం పద. చూసుకుంటూ వెళ్తే ఈ వినాయక విగ్రహాలు ఎక్కువగా ఎలుక వాహనం మీద కూర్చున్నట్టుగా ఎక్కువ చాలా అయితే కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ఇంకా ఏనుగు మీద కూర్చున్నట్టుగా వినాయకుడు, ఇక్కడ ఏనుగు తల అయితే కనిపిస్తుంది కదా, ఏనుగు మీద కూర్చున్నట్టుగా వినాయకుడు బొమ్మ కనిపిస్తుంది. విగ్రహాలు వీటిల్లో కూడా పైన షేపులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకవైపు ఏనుగు తల చూపించారు, మధ్యలో ఈ అమ్మవారు ఏ అమ్మవారు అనుకోవచ్చు?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి సంబంధించి తర్వాత ఈ వైపు కూడా ఏనుగు, పైన ఏనుగు లక్ష్మీదేవి అవతారం చూపించి కింద వినాయకుడు బొమ్మ అయితే పెట్టారు. చాలా బాగుంది. కొంతమంది కస్టమర్స్ కూడా వచ్చారు, బొమ్మలు అయితే చూస్తున్నారు. వారికి వారికి కావాల్సిన సైజులు ఒక అడుగు కాడి నుంచి 10 అడుగుల వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ పూర్తిగా రంగులు వేసిన తర్వాత నేను ఇంకొకసారి వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు బాడీ పెయింట్స్ వరకు అయితే నార్మల్ ముడి పెయింట్ వరకు అయితే పూర్తయింది. ఈ రంగు ఇది మామూలు పింక్ అనేది లైట్ పింక్ అంటారా?
లైట్ పింక్ ఇది.
Light pink, okay. ఇంకా వేరే కలర్స్ ఏమన్నా? అది బ్లూ కనిపిస్తుంది కదా, ఇది నీ వెనక ఇది బ్లూ,
వంకాయ ఇది.
వంకాయ కలరు,
వంకాయ కలర్ వైలెట్ ఉంటారు.
violet violet violet, okay. ఇది కూడా మామూలుగా ఏనుగు మీద కూర్చున్నట్టుగా ఈ దాదాపు ఈ లైన్లో ఉన్నాయన్నీ కూడా మోడల్ ఒకే రకంగా అయితే ఉన్నాయి. అమ్మవారు అటు ఇటు ఏనుగు, ఇక్కడ వినాయకుడిని చూపించే విధానము చాలా బాగా అయితే ఉన్నాయి బొమ్మలు. ఇప్పుడు కలర్ఫుల్గా వేసిన తర్వాత ఇంకా చాలా నీట్గా అయితే ఉంటాయి.
ఇది పంచి మొత్తం వస్తాయి.
పంచ కండవ లాంటివి కూడా వీళ్ళు చేసి చూపిస్తారు.
బ్యాక్గ్రౌండ్ వెనక మొత్తం.
ఫైనల్గా చూపించేది నేను ఇంకొకసారి వీడియో చూపిస్తాను. ఇది ముడిగా ఇప్పుడు నెల రోజులు ఇంకా టైం ఉంది కాబట్టి చాలా వరకు కూడా ఎలుకు వాహనాలు అయితే కనిపిస్తున్నాయి. ఎలుకు వాహనం కాబట్టి ప్రధానంగా వినాయకుడికి ఎలుకు వాహనం అయితే కనిపిస్తుంది. ఈ బొమ్మ ఇది మామూలుగా ఇది ఏ కలర్ అంటారు?
ఇది milk white.
Milk white. Milk white అసలు ప్యూర్ మిల్క్ వైట్లో ఉంది ఈ బొమ్మ అయితే పూర్తిగా. ఇది ఎన్ని అడుగులు ఉండొచ్చు? 6 అడుగులు ఉంటుందా?
6 ఉంటుంది.
6 అడుగులు, 6 అడుగులు కొంచెం అటు ఇటుగా నా ఎత్తులోనే ఉంది. 6 అడుగులు బొమ్మ. ఇది ఇంకా మిల్క్ వైట్లో ఉంది. ఇంకా దీన్ని డిజైన్ చేస్తే ఇంకా అదిరిపోయింది, బాగుంటుంది. వీళ్ళు చెప్పే రేట్లు కూడా రీజనబుల్గానే చెప్తున్నారు. ఏ బొమ్మకైనా సరే వాళ్ళు చెప్పే రేటు మీద ఒక 20% వరకు అయితే డిస్కౌంట్ ఇవ్వగలమని చెప్తున్నారు. సైజులు ఒక అడుగు కాడి నుంచి సుమారు 10 అడుగుల వరకు, అంటే 10 అడుగులు <clears throat> 10 అడుగులు బొమ్మ అయితే
ఇది బ్లాక్ మొత్తం మార్బుల్స్.
ఇదంతా కూడా నంది మీద నంది కనిపిస్తుంది కదా, కొమ్ములు కూడా కనిపిస్తున్నాయి నందికి సంబంధించి. ఇది చాలా పెద్ద బొమ్మ, దాదాపు 10 అడుగుల కంటే ఎక్కువగా ఎత్తు ఉన్నట్టుగా అయితే కనిపిస్తుంది. సుమారు ఇక్కడ వీళ్ళు చెప్పే రేట్ల ప్రకారం అయితే ఒక అడుగు బొమ్మ వచ్చేసి 150 రూపాయల కాడి నుంచి 10 అడుగులు విగ్రహం 30,000 వరకు అయితే వీటిల్లో సైజులను బట్టి, డిజైన్లను బట్టి, వాటికి పెట్టిన ఖర్చును బట్టి అయితే వీళ్ళు చెప్తారు. నంది బొమ్మ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, కొమ్ములు కానీ, తల భాగం కానీ, కన్ను కానీ, వీళ్ళు చూపించే చిన్న చిన్న కళాత్మకంగా కూడా ఇక్కడ ముక్కు దవడలు కానీ, ఇట్లా వినాయకుడికి సంబంధించి ప్రతిదీ కూడా గోరులతో సహా, ఖాళీ గోరులతో సహా చాలా నీట్గా అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ముడి బాడీ వర్క్ అయితే చేశారు. ఇంకా దీనికి ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత ఇంకా నీట్గా అయితే ఉంటుంది, చాలా బాగా అయితే ఉంటాయి. ఇట్లా కలర్ఫుల్గా రకరకాల సైజుల్లో అయితే బొమ్మలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా నందికి సంబంధించి కొన్ని బొమ్మలు అయితే కనిపిస్తున్నాయి. నంది ఆకారంలో నంది మీద వినాయకుడు కూర్చున్నట్టుగా అన్నీ కూడా బాడీ పెయింట్ వరకు అయితే అయినాయి. ముడి బాడీ పెయింట్ సైజుల వారీగా అయితే పెట్టుకున్నారు లైన్ లైన్లుగా. ఈ కొంచెం ఎత్తు తక్కువ విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. సుమారు ఈ 4 అడుగులు అయితే ఉండొచ్చు. వీటిల్లో కూడా చాలా రకాలైతే ఉన్నాయి కలర్స్. సుమారుగా సైజుకు వచ్చి ఒక 10-15 బొమ్మలు అయితే రెడీ చేసుకున్నారు. ఒక అడుగు సైజు కావచ్చు, లేదంటే 2 అడుగుల సైజులు ఎక్కువ ఉన్నాయి. 3 అడుగుల సైజుల వరకు ఎక్కువ చేసుకున్నారు. తర్వాత అక్కడి నుంచి 4 అడుగుల కాడి నుంచి ఒక ఇలా 10 అడుగులు, 9 అడుగులు, 8 అడుగులు, 7 అడుగులు, ఇట్లా రకరకాల సైజులు అయితే ఉన్నాయి. ఒక అడుగు కాడి నుంచి 10 అడుగుల వరకే కొంతమంది కస్టమర్స్ అయితే వచ్చారు. ఆయన కానారామ్ గారు కస్టమర్స్ తోటి మాట్లాడుతున్నారు దానికి సంబంధించి.
ఇలా బాడీ కలర్స్కు సంబంధించి కూడా చాలా రంగులు అయితే ఉన్నాయి. సుమారు దాదాపు ఒక అడుగు కాడి నుంచి 10 అడుగుల వరకు సైజుకి ఒక 15 విగ్రహాలు అయితే తయారు చేసి పెట్టుకుంటున్నారు. రకరకాల డిజైన్స్లో నంది వాహనం కావచ్చు, నెమలి వాహనం కావచ్చు, ఎలుక వాహనం కావచ్చు, అలాగే ఏనుగు మీద కూర్చున్నట్టుగా, డైరెక్ట్గా సింహాసనం మీద కూర్చున్నట్టుగా ఇలా రకరకాల సైజులను అయితే వీరు చూపించుకోవడం జరిగింది. పక్కన వినాయకుడు బొమ్మకి పెయింటింగ్ అది చేస్తున్నారు. ఆ పెయింటింగ్ విధానం ఎలా చేస్తున్నారు అనేది చూద్దాం కొంత. పక్కన ఎయిర్ కంప్రెషరు సౌండ్ అయితే వస్తుంది, అందువల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు. చూద్దాము. అక్కడ yellow paint, pure yellow paint అయితే చేస్తున్నారు. పక్కన సౌండ్ వస్తుంది కదా, ఇది కంప్రెసర్ అనమాట. ఈ కంప్రెసర్ సహాయంతో వాళ్ళు పెయింటింగ్ అయితే చేస్తున్నారు. ఈ కంప్రెసర్ సౌండ్ వస్తుంది. ఇది ఇక్కడ చూడొచ్చు, పక్కన హంస వాహనాలు లాంటివి కూడా అయితే ఉన్నాయి. ఇది మొత్తము ఇక్కడ వినాయక మండికి సంబంధించి వినాయక విగ్రహాలు తయారు చేసేదాని గురించి సమాచారము. పూర్తిగా పెయింటింగ్ అయిన తర్వాత నేను ఇంకొకసారి వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం ఇంకా నెల రోజుల పైన టైం ఉంది కాబట్టి వర్క్ పూర్తయిన తర్వాత నేను ఇంకొకసారి వీడియో చేసే పని అయితే చేస్తాను. Thank you. ఈ వీడియోని ఇంతటితోటి ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thank you. ధన్యవాదాలు.